తోటకూర చూసారా ఫ్రెండ్స్? మొత్తం హార్వెస్ట్ చేద్దాం ఇప్పుడు. ఇగో ఎంత చక్కగా గ్రోత్ అయిందో చూసారా? మంచిగా ఆర్గానిక్, ఎటువంటిది మనం ఏమీ వేయలే, చక్కగా ఎదిగింది. చక్కటి తోటకూర అన్నమాట. ఇంకా అక్కడ అక్కడ ఆటలు ఆటల్లో కూడా వచ్చిందన్నమాట. దీన్ని కూడా తీసేద్దాం. చామంతిలో వచ్చేసింది. తోటకూర. మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారుగా చక్కటి తోటకూర టబ్బులో వేసి పెంచండి. మీ ఆరోగ్యాన్ని మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. మిద్దె తోటలో కొంచెం విత్తనాలు జల్లితే చాలు ఫ్రెండ్స్, ఊరికే వచ్చేస్తుంది. చక్కగా మగ్గిపోతుంది మనం మిద్దె తోటలో తోటకూర. ఎటువంటి మందులు వేయం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకో కాపు తీసుకోవచ్చు. ఇదంతా మళ్ళీ ఎదిగిన తర్వాత ఇప్పుడు తీసేసాను కదా, చూడండి ఎంత ఆకు తీసానో, చక్కగా నవనవలాడుతూ ఉంది. ఎంత బాగుందో చూసారా? ఇది గ్రో బ్యాగ్లో వేసాను ఫ్రెండ్స్. ఇంకొంచెం బాగా ఎదగల, లైట్గా ఎదిగింది, మట్టి తక్కువ ఉంది కదా. దీనిలో కూడా కొంచెం హార్వెస్ట్ చేద్దాము. హైట్ వచ్చినవి. తెల్ల తోటకూర ఇది, ఇది తెల్ల తోటకూర చక్కటి ఆరోగ్యానికి మంచిదన్నమాట. దీన్ని కూడా మళ్ళా ఇలా మధ్య మధ్యలో మొక్కలు లాగేస్తే ఏమవుతుందంటే ఆ చిన్నగా ఉన్నాయి మళ్ళీ వస్తాయి. మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూశారుగా, మంచి వీడియోలతో వస్తాను. చక్కగా ఏం లేదండి, పుల్ల మధ్య కొంచెం వేస్తే తెగుళ్ళు కూడా రావండి. ఇంగు కలిపి మనం ఇంకేం చేయవసరం లేదు, ఎటువంటి మందు కూడా వేయవసరం లేదు.